హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి guntur కార్పొరేషన్ లిమిట్స్లో ఒక రెండు మంచి సూపర్ lands అయితే సేల్కి వచ్చినాయండి. ఇది లొకేషన్ పొత్తూరు అండి. అవుటర్ రింగ్ రోడ్ ప్లాన్ అయితే ఇక్కడ ప్రపోజ్ అయిందండి. చూసుకోవచ్చు మీరు, మ్యాప్ కూడా చూడొచ్చు. ఇక్కడ ఆ బ్లాక్ సర్కిల్లో ఉన్నది అవుటర్ రింగ్ రోడ్ అండి. ఆ యారో మార్క్ చూపిస్తున్నాం కదండి, అది పొత్తూరు అండి. ఇప్పుడు మనం చూపించే lands కూడా అక్కడే ఉన్నాయండి. హైవేకి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుందండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయండి ఈ lands. సో ఫ్యూచర్లో దీని రేటు మటుకి చాలా పెరుగుతుందండి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా తగ్గిందండి రేటు. ఇది bank ఆక్షన్లో వస్తున్నాయండి. openplots అండి ఇవన్నీ కూడా openplots అయ్యి మీరు చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి ఇది పొత్తూరు అండి, guntur జిల్లా, guntur కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుందండి. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి అండి రెండు lands ఉన్నాయండి, రెండు బిట్లు ఉన్నాయండి. ఆ రెండు బిట్లు వచ్చేసి ఒకటేమో రెండు వేల నూట ఆరు గజాలు అండి, ఇంకోటి వచ్చేసి నాలుగు వేల ఆరు వందల ఇరవై గజాలు అండి. ఈ రెండు బిట్లు అయితే మనకి సేల్కి వచ్చినాయి bank ఆక్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. guntur మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తుందండి ఈ పొత్తూరు అనేది. అలాగే మనకి రింగ్ రోడ్ ప్లాన్ కూడా ప్రపోజల్ అయింది. సో ఇంతకన్నా మంచి ఛాన్స్ మళ్ళీ దొరకదండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి నాలుగు వేల ఆరు వందల ఇరవై గజాలు ఉంది కండి. ఆ ల్యాండ్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అండి ఒక గజం వచ్చేసి. అలాగే రెండు వేల నూట ఆరు గజాలు ఉంది కండి, అది ఒక గజం వచ్చేసండి నాలుగు వేల ఏడు వందలు అండి. సో మీరు గమనించవచ్చు, చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. చూసుకుంటే అక్కడ మార్కెట్ రేట్ కన్నా తక్కువకే వస్తుందండి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆలోచించాల్సిన అవసరమే లేదండి. రింగ్ రోడ్ ప్లాన్ కూడా ప్రపోజ్ అయిపోయిందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఆ bankauction కాబట్టి ఎక్కువ టైం లేదండి. మీరు ఎంత వీలైతే అంత త్వరగా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. అలాగే ఇంకా మరెన్నో ఇలాంటి మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.